Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా అండ్ స్పైసీగా చిన్న కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. స్పైసీ స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు ఇలా నేను చేసే ప్రాసెస్లో చిన్న కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుని తినండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకుని తినాలనిపిస్తుంది. మరి చిన్న కాకరకాయ కారాన్ని స్పైసీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా చిన్న కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేయడానికి హాఫ్ కిలో చిన్న కాకరకాయను తీసుకొని తొడిమెలను ఒలుచుకొని ఇలా నీట్గా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని, ఇలా తీసుకున్న చిన్న కాకరకాయను స్టవ్ వెలిగించి పెన్నం పెట్టి, పెన్నం బాగా వేడి అయ్యాక మనం తీసుకున్న హాఫ్ కిలో చిన్న కాకరకాయను పెన్నంపై వేసుకోవాలి. స్టవ్ను హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాకరకాయను బాగా వేగనివ్వండి. కాకరకాయలో ఉన్న తడి మొత్తం పోయి చేదు తగ్గే వరకు కాకరకాయను 50% వరకు పెన్నంపై వేయించుకోవాలి. కాకరకాయను ఇలా బాగా వేయించుకుంటే మనకు చేదు తగ్గి అలాగే కాకరకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసమని కాకరకాయను ఇలా పెన్నంపై వేగనిచ్చి ఇలా వేయించుకున్న కాకరకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి ఇందులోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక ఎల్లిపాయ గడ్డను చెక్కు తీయకుండా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. నేను 1.5 స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ లావుప్పును వేసుకొని మూత పెట్టి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. కారాన్ని ఈ విధంగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఇలా మిక్సీ పట్టుకున్న కారంతో చిన్న కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బండి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. కాకరకాయ కారానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకొని అలాగే 2 ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకును పసుపును వేసుకొని మరొకసారి ఆనియన్స్ను బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చిన్న కాకరకాయలను వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చిన్న కాకరకాయను ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకోండి. మనం ముందుగా కారంలో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకొని కాకరకాయను మరొకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి.
ఒక నిమిషం తర్వాత కాకరకాయ మనకు బాగా మగ్గిపోయి, ఇలా మగ్గిపోయిన కాకరకాయను మరొకసారి కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని వేసుకోవాలి. చిన్న కాకరకాయల ఫ్రైలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఈ ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని కాకరకాయలో వేసుకోండి, చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుంది. ఇలా మనం వేసుకున్న కారం అలాగే కాకరకాయ బాగా కలిసిపోయే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చి ఒక్క నిమిషం తర్వాత మూత తెరిచి కాకరకాయను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా స్పైసీగా చిన్న కాకరకాయ కారం ఫ్రై రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన చిన్న కాకరకాయ కారం ఫ్రై ఎలా ఉందో. మరి ఈ కాకరకాయకు కాంబినేషన్గా ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకుని తినండి. స్పైసీ స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇలా కారకారంగా చిన్న కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుని తినండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకుని తినాలనిపిస్తుంది. మరి నేను ప్రిపేర్ చేసిన చిన్న కాకరకాయ కారాన్ని మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.